కులగణనను బీజేపీతో పాటు ఇతర ఎన్డీఏ పార్టీలు ఏవైతున్నాయో ఇవన్నీ వ్యతిరేకిస్తున్నాయి. రాజ్యాంగ పవిత్రతను కాపాడుతున్నది కాంగ్రెస్ పార్టీయే అన్నది కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి అంశం. భారతీయ జనతా పార్టీ ఏం చెప్పుద్ది?
కులగణనకి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకమని ఎప్పుడు చెప్పలేదు. కాకపోతే కులగణన పేరుతో కులాలను, అంటే హిందువుల్లో ఉన్నటువంటి కులాలను విడగొట్టి హిందువులకు హిందువుల యొక్క విభజనకు కారణం కాకూడదని చెప్పేసి మాత్రమే భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం. ఇప్పుడు మీరు కులగణన చేసేటప్పుడు కేవలం హిందువుల యొక్క కులగణన ఎందుకు చేస్తున్నారు? ముస్లింలలో ఉన్నటువంటి కులాలను ఎందుకు గణన చేయరు మీరు? క్రిస్టియన్లలో ఉన్నటువంటి కులాలను ఎందుకు గణన చేయరు మీరు? అంటే ముస్లింలలో క్రిస్టియన్లలో కులాలు లేవా? కేవలం హిందూ సమాజాన్ని మాత్రమే విడదీయాలని ఎందుకంత మీకు ఆకాంక్ష, ఎందుకంత ఉత్సుకత, ఎందుకంత మీరు ఆరాటము? అంటే దీని వెనుక శ్రీకాంత్ గారు, దీని వెనుక హిందువులను విడగొట్టాలని ఒక కుట్ర తప్పితే వేరే ఉద్దేశం ప్రభుత్వానికి ఏమి లేదు. నిజంగా మీరు బీసీ కులగణన చేసి రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచుతా అని చెప్పేసి మీరు ఏదైతే హామీ ఇచ్చిర్రో, మీరు బీసీ కులగణన, మీరు కులం ఏంటి ఉపకులం ఏంటి అని అడగండి, తీసుకుని వెళ్ళిపోండి. లేదా మీ దగ్గర ఆల్రెడీ డీటెయిల్స్ ఉంటాయి. బీసీలు ఎంతమంది ఉన్నారనేది నియోజకవర్గం వారీగా, మండలం వారీగా, మీ గ్రామాల సర్పంచ్ గ్రామాల వారీగా మీ రెవెన్యూ అధికారులు ఉంటారు, పంచాయత్ సెక్రటరీలు ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి డేటా తీసుకోండి, సరిపోతుంది. ఆ డేటా బేస్ చేసుకొని నలభై రెండు శాతం మీరు రిజర్వేషన్ కల్పించండి. లేదా అంతకుముందు కేసీఆర్ చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వే ఉండనే ఉంది, దాన్ని పట్టుకొని మీరు డేటా తీసి దాని ప్రకారం మీరు రిజర్వేషన్ ఇవ్వండి. మీరు చేస్తున్నది ఉత్త కంటి తుడుపు చర్య, మీరు చేస్తున్నది అంతా ఫ్రాడ్. మీరు కులగణన పేరుతో మీరు కోర్టులో ఏం సబ్మిట్ చేసిరండి? కోర్టు ఏమని మొట్టికాయలు వేసింది? కులగణన చేయడానికి వీల్లేదని చెప్తే మీరు ఏం చేసిరు? కోర్టులో ఏం అఫిడవిట్ ఇచ్చిరు? మీరు ఇచ్చిన అఫిడవిట్ ఏంటి? మేము సమగ్ర కుటుంబ సర్వే చేస్తున్నామని చెప్పారు, కానీ కులగణన చేస్తున్నామని చెప్పిరా కోర్టు దగ్గర? చెప్పిరా? అట్లా చెప్పలేదు కదా. మీరు డెడికేటెడ్ కమిటీ వేయాలి, వేస్ట్ చేయాలని చెప్పేసి కోర్టు చెప్పింది కదా, అప్పుడు కదా మీరు అది చేసింది.
తప్పు చెప్తున్నారు రవి గారు, రవికుమార్ అన్న తప్పు చెప్తున్నారు మీరు.
సో ఓబీసీ తెలంగాణలో ఓబీసీ కులగణన చేయడం భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుందా మీ మాటల ప్రకారం?
ఏమంటున్నా నేనేమంటున్నా
హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది, కోర్టు చెప్పనే లేదు.
మేమేమంటున్నామంటే మీరు బీసీ కులగణన చేస్తున్నారని చెప్పేసి మీరు మీరు అఫిడవిట్ చేయండి.
రాజకీయంగా కానీ రిజర్వేషన్ల పరంగా కానీ భారతదేశంలో అందరికీ ఫలాలు పూర్తిగా దక్కట్లేదు.
బీసీలలో బీసీలలో ఉన్నటువంటి ముస్లింలకు బీసీ గ్రూప్ లో మీరైతే వాళ్ళకి చేయండి.
కొన్ని అగ్రవర్ణాలకు మాత్రమే కొన్ని ఫలాలు దక్కుతున్నాయి, మిగతా వాళ్ళు వెనకబడే ఉంటున్నారు. సో ఈ ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ కులగణన చేస్తాం, అందరికీ అవకాశం రావాలి, స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ప్రతి ఒక్కరూ రాజకీయంగా కూడా ఎదగాలి అన్నది ప్రధానంగా ఆరోపించిన వాళ్ళు
నేను ఒక పాయింట్ జోడించను.
అంటే బీసీలలో ఉన్న బీసీలలో
చేస్తున్నటువంటి అంశం.
రవికుమార్ గారు రవికుమార్ గారు రవికుమార్ గారు ఒక మాట ఒక మాట మీ మీకే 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 అంటున్నా.
ఉన్న ముస్లింలు ఎదగకూడదా? బీసీలలో ఉన్న ముస్లింలు ఒక నిమిషం ఒక నిమిషం వెంకట్, ఒక్క నిమిషం వెంకట్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఇప్పుడు గద్వాలకి గద్వాలకి ఆస్పిరెంట్గా ఉన్నారు మీరు, ఏది నారాయణపూర్ నారాయణపేట గద్వాలకి ఆస్పిరెంట్గా ఉన్నారు. అక్కడ మీరే అంటుంటారు చాలా సందర్భాల్లో అప్పర్ క్యాస్ట్ వాళ్లకు ఆస్పిరెంట్స్గా ఉన్నారు, మేము దా దాటికి తట్టుకోలేకపోతున్నాం అని చెప్పి.
మక్తల్
మీలాంటి వాళ్ళకి అవకాశం రావాలి రావాల్సిన అవసరం రా అంటే రావాల్సిన అవసరం ఉన్నా కూడా రాలేకపోతుంది.
Venkat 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 you are factually wrong.
అక్కడ కనుక గణన జరిగితే ఆటోమేటిక్గా మీకు కూడా power వస్తుంది కదా,
Let me let me give you clarity let me give you clarity. నేనేమంటున్నా, బీసీ కులగణనకి మేము వ్యతిరేకం కాదు. బీసీలలో ఉన్నటువంటి ముస్లింల కులం కూడా మీరు గణన చేయాలి. ముస్లింలలో ఉన్నటువంటి బీసీలకు మీరు ఎందుకు అన్యాయం చేయాలనుకుంటున్నారు? మీరు ముస్లిం బీసీలలో ముస్లింలకు రిజర్వేషన్
మరి ఎందుకు
అందరికీ
ఇస్తలేరా?
బీజేపీ పాలిత బీజేపీ పాలిత రాష్ట్రాల్లో
జరుగుతుంది కదా.
రిజర్వేషన్లలో బీసీ రిజర్వేషన్లలో మీరు ముస్లింలకు ఉద్యోగాలు ఇస్తలేరా?
మీరు ఎందుకు ఈ సిద్ధాంతాన్ని మీరు అమలు చేయలేకపోతున్నారు? బీజేపీ రవికుమార్ గారు, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎందుకు మీరు ఇది ఆచరణలో తీసుకురాలేకపోతున్నారు?
మరి ఎందుకు గణన చేస్తలేరు మీరు? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, శ్రీకాంత్ నేనేం చెప్తున్నానంటే, రేవంత్ రెడ్డి గారు మహారాష్ట్రకు వచ్చేసి కూడా ఇదే విషయం చెప్పినారు. కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు, ఎన్నో సంవత్సరాల నుంచి ఇంకా యువ నాయకుడే, ఆయన కూడా వచ్చి ఇదే మాట చెప్పినాడు. దేశం మొత్తం మీద మేము కులగణన చేస్తామని చెప్పారు. చెప్పి మహారాష్ట్రలో మీరు ఓట్లు అడిగారు. ప్రజలు మీకు ఏం సమాధానం ఇచ్చిర్రు? ఏం కర్రు కాల్చి వాత పెట్టిర్రు?
అంటే ఇప్పుడు వ్యతిరేకమని చెప్తున్నారు కదా మరి
అర్థమవుతుందా? ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీరు చేస్తున్నటువంటి విభజన రాజకీయాలు ప్రజల మద్దతు లేదు, ప్రజలు ఒప్పుకోవట్లేదు మీ విభజన రాజకీయాల్ని.
రవికుమార్ గారు, వ్యతిరేకం అన్నట్టే మాట్లాడుతున్నారు మీరు.
మీరు సెక్యులర్ కంట్రీ అని చెప్పినప్పుడు, సెక్యులర్ వాదులు అని చెప్పినప్పుడు మీరు బీసీలలో ఉన్నటువంటి ముస్లింలను కూడా మీరు కులగణన చేయాలా? వాళ్ళ ఇళ్ళకు కూడా పోవాలా?
ఇది ఇది మీ నాయకత్వంతో మాట్లాడిస్తారా?
వాళ్ళ దగ్గర నేను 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 మీకు డిమాండ్ చేస్తున్నాను.
తెలంగాణలో ఈ కులగణను మేము బహిష్కరిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ దీన్ని ఎత్తుకుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మీరు బీసీ కులగణన కోసం దేశం మొత్తం మీద మీరు మాట్లాడుతున్నప్పుడు, అదే బీసీలలో మీరు ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మీరు ఎందుకు చేయరు?
అంటే ఇప్పుడు పాత బస్తీలో ఈ సర్వే జరుగుతలేదా సార్? పాత బస్తీ మినహాయింపు ఉందా?
ఇది మా ప్రశ్న. దీన్ని మీరు డేటా వేస్తే మీకు మీకు మహారాష్ట్ర ప్రజలు ఇచ్చిన,
ఇప్పుడు ఈ ఈ సర్వే ఈ సర్వే హిందూ ముస్లింల సర్వే లాగా మీరు చూస్తున్నారా, కులగణన లాగా చూస్తున్నారా?
అట్లా అనిపిస్తుందా మీకు?
నేను నేను హిందూ ముస్ నేను హిందూ ముస్లిం అననా? నేను బీసీల గురించి మాట్లాడినా, ముస్లింలలో ఉన్నటువంటి వెనుకబడిన తరగతుల గురించి మాట్లాడుతున్నా, క్రిస్టియన్లలో ఉన్నటువంటి వెనుకబడిన తరగతుల గురించి మాట్లాడుతున్నా.
మీ మీ మాట మీ మాట హిందువులను హిందువులను విడగొట్టేటువంటి హిందువులను విడగొడుతూ కులాల మధ్యలో కుంపటి పెడుతున్నారన్నది మీ వర్షన్
మీరు
అసలు హిందూ ముస్లిం అంశమే కాదు కదా రవికుమార్ అన్న.
చెప్తున్నారు.
కాదు, నేను ఏమంటున్నా, ముస్లింలలో కూడా ఉన్నటువంటి బీసీల గురించి మీరు ఎందుకు ఆలోచించట్లేదు అంటున్నా.
అయినా అది లేకపోతే మీరు మాట్లాడలేరు, అదో బాధ మళ్ళీ.
యాక్చువల్గా
క్రిస్టియన్లలో
అన్నీ అన్నీ
యాక్చువల్గా
ఉన్నటువంటి బీసీల గురించి మాట్లాడలేదు
అన్ని అన్ని
రవికుమార్ గారు
అంటున్నా.
చేస్తున్నాం, అది మతాల వారిగా చేస్తలేరు, మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు ఫస్ట్.
రవికుమార్ గారు ఇక్కడ పాయింట్ ఏంటంటే, రవికుమార్ గారు ఒక నిమిషం, కోటేశ్వరరావు గారు వన్ సెకండ్.
ఇది కులాల వారిగా చేస్తున్న అంశం ఇది.
రవికుమార్ గారు మీరు జాయిన్ కాకముందుకే మీరు చెప్పే వర్షన్ ఏంటనేది కోటేశ్వరరావు గారు ముందే చెప్పారు. I think sync అవుతుంది కోటేశ్వరరావు గారు.
ఇప్పుడు ఈ సర్వే నుంచి
ఎస్, అదే వాదనతో పోయినందుకే కదా దేశం మొత్తం
ఒక నిమిషం ఒక నిమిషం యా
ఈ సర్వే
మీద కాంగ్రెస్ పార్టీ
రవికుమార్ గారు వన్ సెకండ్, రవికుమార్ గారు వన్ సెకండ్
ఈ సర్వే ఈ ఈ సర్వే నుంచి
దేశం మొత్తం మీద మహారాష్ట్రలో, జార్ఖండ్ లో ఉప ఎన్నికలలో తొమ్మిది సీట్లు ఉత్తరప్రదేశ్ లో, మిగతా చోట్ల జరిగిన
మళ్ళీ ఎలక్షన్ ఎందుకు
one saying no no
అంటే మీకు అన్ని ఎందుకు
తీసుకొస్తున్నారు? ఇది ఇది
Ravikumar గారు,
వచ్చినాయి అంటున్నా.
ఎలక్షన్తో సంబంధం లేదు ఇది.
అసలు లెక్క లెక్క తెలుస్తుంది కదా.
మీ వాదన కరెక్ట్ అయితే
ఇప్పుడు నాకు తెలిసి ఎక్కడ ముస్లింలను లెక్కించొద్దు అన్నది మాత్రం ఎక్కడ రాలేదు. ఒకవేళ అదే వస్తే కనుక ముందెత్తుకునేది భారతీయ జనతా పార్టీ,
అవును.
ఇప్పటిదాకా ఊరుకునేదా, రచ్చ రచ్చ చేసేది అసలు ఎప్పుడు.
రైట్? ఇప్పుడు దాకా ఊరుకునేదే కాదు, ఖచ్చితంగా ఈ పార్టీకి దీన్ని పెద్ద రాద్ధాంతం
ఈ సర్వే
మేము
చేసేటువంటి అంశం.
ఈ సర్వే
ఖచ్చితంగా
బట్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఏంటంటే చేనియండి, చేస్తున్నారు
నుంచి ముస్లిం ముస్లింలని క్రైస్తవులని మినహాయించలేదు.
లేదు.
కదా. దీంట్లో ఇంకా చాలా విషయాలు వస్తాయి కోటేశ్వరరావు గారు.
ఎవరు మద్దతు శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు.
ఇందులో క్రీమీలేయర్ అనేటువంటి అంశం కూడా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు ఏంటి, పాన్ కార్డు ఏంది, బ్యాంక్ డీటెయిల్స్ ఏంది, వీళ్ళను ఎంత క్రీమీలేయర్, గతంలో ఎనిమిది లక్షలు ఉంటే దాన్ని ప్రధానమంత్రి పన్నెండు లక్షలు చేయడం జరిగింది. సో రిజర్వేషన్ నుంచి బయటపడతారన్నట్టు కొన్ని భయాలు కూడా దీంట్లో ఉన్నాయి. కోటేశ్వరరావు గారు దీని మీద కొంత క్లారిటీ ఇస్తారా?
ఇప్పుడు ఈ సర్వే నుంచి ముస్లింలని లేదా క్రైస్తవుల్ని మినహా.